హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం తలకాయ తెచ్చుకున్నప్పుడు మెత్తని కూర సపరేట్గా, ఎముకలు సపరేట్గా చేసుకుంటాం కదా, ఆ ఎముకలతో sherwa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను, చూసేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి అందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని అలాగే కొద్దిగా ఆవాలు కూడా యాడ్ చేసుకొని ఒక ఉల్లిపాయను సన్నగా తరిగి ఆ ఉల్లిపాయను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఒక టమాటాను కూడా సన్నని ముక్కల్లాగా చేసుకొని అన్ టమాటాను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలోనే కల్లుప్పును కూడా యాడ్ చేసేసాను. యాడ్ చేసేసి ఒకసారి అంతా ఫ్రై చేయండి. ఉప్పుని యాడ్ చేయడం వల్ల టమాటా త్వరగా మగ్గిపోతుంది. సో చూసారా, మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం తీసుకున్న mutton ఎముకల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ sherwa అయితే టిఫిన్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది తినడానికి. ముఖ్యంగా దోశ ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ mutton వేసేసుకున్నాం కదా, ఎముకలంతా బాగా కలిసేలాగా, ఈ టమాటా గుజ్జంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలాగా చూపిస్తున్నాను కదా, మొత్తం పట్టేలాగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు కొంచెం కారం కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. sherwa కాబట్టి కొంచెం కారం ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. సో చూసారా, ఇలా టూ టేబుల్ స్పూన్స్ కారం వేసేసుకొని దీన్ని కూడా ఈ కారం కూడా మొత్తం ఎముకలకంతా పట్టేలాగా ఒకసారి అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఈ టైంలోనే ఇందులోకి వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. వేసేసాం కదా, ఇప్పుడు మనం ఏం చేయాలంటే వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం sherwa కాబట్టి ఎక్కువ వాటరే పడుతుంది. సో ఒక రెండు glasses full glasses of water అయితే యాడ్ చేసేసాను. మీరు లిమిట్ బట్టి యాడ్ చేసుకోండి. చూసారా, ఇలా వాటర్ యాడ్ చేసేసి ఒకసారి కలిపి దీని అంతటిని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. సో ఇప్పుడు దీనిలోకి బ్రెయిన్ కూడా యాడ్ చేసేసాను. ఆ బ్రెయిన్ పక్కన పెట్టేసి ఉంటాం కదా, ఆ బ్రెయిన్ కూడా తీసి దీనిలోకి యాడ్ చేసేసి ఇంకా మసాలా యాడ్ చేస్తున్నాను. ఈ మసాలా నేను ఆ రోజే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను, ఒకసారి వినండి. ఇందులో పచ్చి కొబ్బరి, అల్లము, వెల్లుల్లి, ధనియాలు, చెక్క, మొగ్గ ఇవన్నీ వేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ పెట్టాను ఈ మసాలా. సో ఈ కూర బాగా బాయిల్ అయ్యేప్పుడు ఈ మసాలా కూడా యాడ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేయాలి. బాయిల్ చేసినట్లయితే ఇదంతా బాగా ఉడికిపోతుంది. సో ఇప్పుడు ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకోవాలి. అంతేనండి, మనకి mutton sherwa అయితే రెడీ అయిపోయింది. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి.